ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
అనుమతి లేకుండా నెల్లూరులో అనేక కళాశాలలు నడుపుతున్నారని, జిల్లా అధికారులు వారిపై చర్యలు తీసుకోవాలని నెల్లూరు విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు సంయుక్త స్టూడెంట్స్ యూనియన్ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేస్తూ, నెల్లూరు నగరంలోని బీవీ నగర్ నందు ఒక కాలేజీ పేరుతో అనుమతి తీసుకుని రెండవ కాలేజీ నడుపుతున్నారని, ఎటువంటి సౌకర్యాలు లేకుండా అనుమతులు లేకుండా నిర్వహిస్తున్నారని, కావున కలెక్టర్ అనుమతులు లేని కళాశాలలపై చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. కలెక్టర్ సానుకూలంగా స్పందించారని తెలియజేశారు. లేని పక్షంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని ఈ కార్యక్రమంలో లెనిన్, కరీముల్లా, గోపాల్, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కర్ముల్లా, సింహపురి విద్యార్థి సమాఖ్య జిల్లా అధ్యక్షుడు. నాతోటి వచ్చేసి ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు గోపాలు, అదేవిధంగా పీడిఎస్ జిల్లా అధ్యక్షుడు మన సునీలు, అదేవిధంగా ఆర్ఏ ఆర్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు చిరంజీవి గారు కూడా ఇక్కడికి వచ్చినారు. ఇక్కడికి వచ్చిన ప్రధాన సమస్య ఏంటంటే, ఏదైతే పర్మిషన్ లేకుండా మినీ బైపాస్లో నడుపుతున్నటువంటి వశిష్ఠ కాలేజీని వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్కి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఎందువల్లంటే ఈరోజు వశిష్ఠ కాలేజీలో ఒక దగ్గర వచ్చేసి ప పర్మిషన్ తీసుకుని ఉంటారు అడ్మిషన్ల కోసం, మరో దగ్గర కాలేజీ అనేది నడపడం జరుగుతుంది. ఈ విధంగా నడపడం వల్ల ఏంటంటే విద్యార్థులకి భవిష్యత్తులో వాళ్ళ జీవితం కూడా అంధకారమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద వెంటనే మీరు పునరాలోచించి చర్యలు తీసుకోవాలని మేము కలెక్టర్కి మేము కోరడం జరిగింది. అదేవిధంగా ఆర్ఐఓ గారికి కూడా ఇంతకుముందు కూడా ఈ సమస్యను తీసుకెళ్ళాము. ఈ సమస్యను తీసుకెళ్ళినా కానీ ఆర్ఐఓ చలనం లేని పరిస్థితుల్లో మనం ఏంటంటే కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి చాలా కాలేజీలకు కూడా పర్మిషన్ లేదు. పర్మిషన్లు ఉన్నా కానీ సరైన వస్తువులు కూడా లేని పరిస్థితులు ఉన్నాయి. ఈ కాలేజీలన్నింటినీ కూడా కలెక్టర్ గారు కూడా మేము విజిట్ చేస్తాం, మేము ఆర్ఐఓ దృష్టికి తీసుకెళ్ళి ఆర్ఐఓ చెప్పి మేము ఆర్ఐఓ ద్వారా ఏంటంటే మేము అన్ని కాలేజీల ద్వారా విజిట్ విజిట్ అనేది చేపించడం జరుగుతుందని కూడా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మాకు కూడా సానుకూలంగా స్పందించడం తర్వాత మాకు కూడా చాలా సంతోషం వేసింది. ఎందుకంటే విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడకూడదని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలకి.
మన జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేటు కాలేజీలు అధ్వానంగా తయారవుతున్నాయి. ఎందువల్ల అంటే ఒక చోట పర్మిషన్ తీసుకొని మరో చోట బ్రాంచీలు ఏర్పాటు చేసుకొని అపార్ట్మెంట్లో దాదాపు రెండు మూడు అపార్ట్మెంట్లో కూడా పిల్లల్ని తొక్కిసలా పిల్లల్ని వేసుకొని అవి ఫీజులు వసూలు చేసుకుంటున్నారు. కానీ ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారు. ఎందువల్ల అంటే ఒక మనకు ఒక కావాలంటే కూడా ప్రభుత్వం పర్మిషన్ కావాలి. ఆ పర్మిషన్ లేకుండా కూడా అపార్ట్మెంట్లలో పిల్లల్ని పెట్టుకొని ఫీజులు వసూలు చేసుకుంటున్నారు. దీనిపైన ఆర్ఐఓ దృష్టికి కూడా మేము అనేక సందర్భాల్లో విద్యార్థి సంఘ నాయకులుగా మేము తీసుకెళ్ళాము. కానీ ఆర్ఐఓ గారు నిమ్మకి నీరెత్తినట్టు చలనం కూడా లేకుండా పట్టించుకోకుండా వాళ్ళతో లాలుచిపడి విద్యార్థి సంఘ నాయకులను పట్టించుకోకుండా ఉంటున్నారు. దీనిపైన మేము ఈరోజు కలెక్టర్ గారు కలెక్టర్ గారిని కూడా కలిసాము. ఈ విధంగా మన జిల్లా వ్యాప్తంగా మొత్తం జరుగుతున్నాయి, అవినీతికి పాల్పడుతున్నారు ఆర్ఐఓ గారు. దీనిపైన చర్యలు మీరన్నా తీసుకోండి, ఆర్ఐఓ గారు కన్నా చర్యలు తీసుకోవాలి. మొత్తాన్ని విజిట్ చేయాలి, ప్రైవేట్ కాలేజీలన్నింటినీ హాస్టల్ విజిట్ చేయాలి. హాస్టల్ కూడా పర్మిషన్ లేకుండా కూడా మినిమం ఫైర్ కూడా లేకుండా కూడా హాస్టల్ అపార్ట్మెంట్లో నడుపుతున్నారు. ఏమన్నా కానీ ఇబ్బంది జరిగితే మొత్తం విద్యార్థులు కూడా ప్రమాదవశాత్తు గురయ్యేదానికి అవకాశం ఉంది. వీటిపైన కలెక్టర్ గారు ఖచ్చితంగా విచారణ విచారణ చేయవలసిందిగా కోరుతున్నాము. లేని పక్షాన మేము కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా ధర్నా నిర్వహిస్తామని, లేదంటే కలెక్టరేట్ ముట్టడికి కూడా పిలుపునిస్తామని విద్యార్థి సంఘ నాయకులు ఐక్యవేదిక కూడా డిమాండ్ చేస్తున్నాం.